మా ఇంటి ఎదురింట్లో ఇద్దరు ముసలి వాళ్ళు ఉండేవాళ్ళు, భార్యాభర్తలు. ఒకరోజు ఆ తాతగారు కన్ను మూశారు. ఆయన ఏంటంటే కొంచెం కోపిష్టి. అతని ముందు మనం ఏం మాట్లాడినా కూడా తప్పు పట్టేస్తాడు. అందుకే మా చుట్టుపక్కల అందరికీ కూడా అతని ముందు ఏమైనా మాట్లాడాలంటే భయము. అతనికి ఏజ్ పెరిగే కొద్దీ చాదస్తం కూడా బాగా పెరిగిపోయింది. ఇంకా చిన్నపిల్లలు కానీ చూస్తే ఆయన్ని చూడంగానే ఏడ్చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్నప్పుడేమో నార్మల్ గానే ఉండేవాడు, వాళ్ళు లేనప్పుడైతే గిచ్చి ఏడిపించేవాళ్ళు కావాలని. తన భార్యని కూడా చీటికి మాటికి తిడుతూనే ఉండేవాడు. ఆమె ఏంటంటే కొంచెం సైలెంట్, అదే అలుసుగా తీసుకొని ఆమెని ఊరికే అరుస్తూ ఉంటాడు. అలా ఒకరోజు ఆమెని తిడుతూ ఉండగా గుండె పట్టేసింది ఆయనకి, ఊపిరి పీల్చుకోలేకపోతున్నాడు. అలా గుండెపోటు వచ్చి తను కన్ను మూశాడు. అయితే ఒక రోజు రాత్రి మా అమ్మ ఆవులకి గడ్డి వేస్తూ ఉంటే సడన్ గా రైల్వే ట్రాక్ వైపు చూసిందంట. ఆ ఆత్మ తెల్లటి ఆకారంలో కనిపించిందంట. ఇంకా మా అమ్మకి దాన్ని చూసి మా అమ్మ పెద్ద పెద్దగా అరుస్తూ ఏడుస్తూ ఇంట్లోకి వచ్చి మంచం మీద పడిపోయి పెద్ద పెద్దగా ఏడుస్తుంది. ఆమె నోట్లో నుంచి ఒక్క మాట కూడా రావట్లేదు, మాతో చెప్పలేకపోతుంది ఏమైంది అని. అలా 1 అవర్ వరకు కూడా మేము కంగారుగా ఏమైంది ఏమైంది అని అడిగితే 1 అవర్ తర్వాత చెప్తుంది ఆ ముసలోడి ఆత్మ పట్టాలపైనే ఉంది అని.